మా అన్నని మాట ఎత్తితే రావణాసురుడు రావణాసురుడు అంటున్నారు. మరి మీరేమన్నా? మా సాయన్న రావణాసురుడు అయితే మరి మీరేంటి? మీరు కుంభకర్ణుడా? మీరు కుంభకర్ణుడా? కుంభకర్ణుడు ఏం చేస్తుంటాడన్నా? ఆకలి అయినప్పుడు లేచి భోజనం చేస్తాడు, తర్వాత మళ్ళీ పడుకుంటారు. మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. వాళ్ళు వీళ్ళు చెవిరెడ్డి వాళ్ళు జైల్లో పెట్టారు, అవన్నీ ఆరోపణలు. కానీ ఈరోజు మీరు ముల్కర్లో చేసిన ఒక ఫ్యాక్టరీ నిజం. అది నిజాలేవి అబద్ధాలేవి ప్రజలు గమనిస్తుంటారు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఇలా ఉంటే మన ఆదోని అభివృద్ధి, ఆదోని అభివృద్ధి ఎట్లుందో ఆదోని ప్రజలు ఒకసారి తెలుసుకోవాలి. ఎలక్షన్లప్పుడు ఏం వాగ్దానం చేశారు కూటమి నాయకులు ఇక్కడ? మీకు ఆదోనిలో సాయి ప్రసాద్ రెడ్డి కేవలం జగన్మోహన్ రెడ్డి తెలుసు, మీనాక్షి నాయుడు గారికి కేవలం చంద్రబాబు నాయుడు ఒకటే తెలుసు, మల్లపన్నకి కేవలం పవన్ కళ్యాణ్ తెలుసు. కానీ నాకు, నేను మోడీ శిష్యుణ్ణి, అమిత్ షా శిష్యుణ్ణి, గడ్కరీ శిష్యుణ్ణి, ఇంకా రాజ్నాథ్ సింగ్ శిష్యుణ్ణి. ఇంతమంది నా శిష్యులు, ఇంతమంది నా గురువులు, వాళ్ళ శిష్యుణ్ణి నేనని మీరు చెప్పారు ఎలక్షన్లప్పుడు. ఆ రోజు ఆ పేర్లు అంటే నేనే భయపడినా. అరే మా అన్నోళ్ళు కేవలం రాష్ట్ర నాయకులే తెలుసు, ఈయనేంటప్ప ఆదోనిలో దేశ నాయకుల పేర్లు చెప్తున్నాడు. ఎలక్షన్లకు వచ్చినప్పుడు హెలికాప్టర్ దించేశారు. ఆదోని చరిత్రలో ఎలక్షన్లో నేషనల్ లీడర్స్ రావడం ఫస్ట్ టైం. అవన్నీ చూసి నేనే భయపడిపోయినా. మన ఆదోని అభివృద్ధి ఈ అన్న పొరపాటులో గెలిస్తే ఎక్కడికో పోతుంది ఆదోని అనుకున్నా. నార్త్ ఇండియాలో ఒక ఢిల్లీ ఉంది, సౌత్ ఇండియాలో ఆదోని కూడా ఒక చిన్న మినీ ఢిల్లీ చేస్తాడేమో అని చాలా ఆశపడ్డా. ఆదోనికి ఎట్లో సెకండ్ ముంబైలో ఒక పేరుండే, ఈ పార్థసారథి నా పేరు మార్చేసి సెకండ్ ఢిల్లీ చేస్తారేమో అనుకున్నాను. కానీ మాటలకే పరిమితమైంది, చేతుల్లో ఏమీ లేదు. అన్న ఒక్కటి గుర్తుపెట్టుకో, కేవలం జగన్మోహన్ రెడ్డి తెలిసిన వ్యక్తే, కేవలం చంద్రబాబు నాయుడు తెలిసిన వ్యక్తే, వీళ్ళే ఆదోనికి 2 బైపాస్లు తెచ్చారు, ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినారు, ఆదోనిలో మొత్తం సీసీ రోడ్లు వేశారు, సీసీ టిడ్కో ఇల్లు కట్టించారు, పేదవాడు అర్హులైన వాళ్ళందరికీ ఇల్లు పట్టాలు ఇప్పించారు, మాక్సిమం రోడ్లు వేశారు, తాగునీటి సరఫరా చేశారు. కేవలం ముఖ్యమంత్రి తెలిసిన వాళ్ళు ఇన్ని చేస్తే, దేశ ప్రధానులు ఇండియాని నడిపించే టాప్ 5 ఫిగర్ల పేర్లు మీరు చెప్తే మీరెంత అభివృద్ధి చేయాలన్న ఆదోన్ని? మీరు అభివృద్ధి చేయలేక మీరు ఏం చెప్పడానికి ఏమీ లేదన్న అభివృద్ధి గురించి. కేవలం మీరు మైక్ పట్టుకుంటే వైసీపీ లీడర్ని అన్నని తిట్టడానికి తప్ప మీరు మైక్ పట్టుకొని ప్రజలకు ఏదైనా సమాధానం చెప్పడానికి మీతో ఒకటి లేదు. మీరు చేసిన 2 years కూడా ఏమీ లేదు. కేవలం మైక్ పట్టుకొని అన్నను అనడానికే సరిపోయింది తప్ప వేరే ఏం లే. మాట ఎత్తితే వైసీపీ నాయకులు అరే మేము తప్పు చేశామనుకుని మిమ్మల్ని గెలిపించారులే నా జనాలు, మీరేం చేస్తారు చెప్పండి? మేము తప్పు చేశామనుకోండిలే, అందుకే మిమ్మల్ని గెలిపించారు కదా ప్రజలు. మరి మీరేం చేస్తున్నారు ఈ 2 yearsలో?
మా అన్నని మాట ఎత్తితే రావణాసురుడు రావణాసురుడు అంటున్నారు. మరి మీరేమన్నా? మా సాయన్న రావణాసురుడు అయితే మరి మీరేంటి? మీరు కుంభకర్ణుడా? మీరు కుంభకర్ణుడా? కుంభకర్ణుడు ఏం చేస్తుంటాడన్నా? ఆకలి అయినప్పుడు లేచి భోజనం చేస్తాడు, తర్వాత మళ్ళీ పడుకుంటారు. మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఏ మీటింగ్ పోయినా మీరు కేవలం ఒక ఎలక్షన్ ప్రచారం లాగే మాట్లాడుతున్నారు తప్ప, మీరే చెప్పారు ఒక ప్రెస్ మీట్లో, ఇంక ఎలక్షన్స్ అయిపోయినా ఇప్పటి నుంచి ఆదోని ప్రజలంతా నా వాళ్ళే, ఎలక్షన్లు అప్పుడే రాజకీయం చేస్తాను తప్ప తర్వాత అంతా అభివృద్ధి అన్నారు. ఎక్కడుందన్న అభివృద్ధి? ప్రతి మీటింగ్లో మీరు ఎలక్షన్ మీటింగ్లో ఎలక్షన్ క్యాంపెయినింగ్ చెప్పినట్టే చెప్తున్నారు తప్ప అభివృద్ధి గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడన్నా దయచేసి ఆదోని అభివృద్ధి చెయ్యాలని ఆదోని ప్రజల తరఫున కోరుతున్నా. మీరు ఇంకా ఇవన్నీ మాటలు పక్కకు పెట్టేసి అట్లీస్ట్ మినిమం డెవలప్మెంట్ అన్నా చేయండి. మినిమం డెవలప్మెంట్ చేయమని ఆదోని ప్రజల తరఫున కోరుతున్నా. ఒక్క పాజ్, ఒక్క పాజ్ ప్లీజ్. కూటమి నాయకులకు ఒక చిన్న విన్నపం అన్న, ఇంకా మాటలు కట్టబెట్టి ఆదోని అభివృద్ధిని ముందుకు నడపాలని కోరుతున్నా. మీరు ఏం చెప్పారన్న, మా పార్టీ డబుల్ ఇంజన్, డబుల్ ఇంజన్ ప్రభుత్వం అంటారు. ఆదోనిలో కొన్ని ఇంజన్లు ఆగట్లేదు, ఆ ట్రైన్లన్నా ఒక రెండు ఇంజన్లు ఏమన్నా ఆగేటట్లు చేసి ఆ పని కూడా చేయాలని కోరుతూ అందరికీ ఇంతటితో సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. నా పేరు మహేంద్రనాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ స్టేట్ సెక్రటరీ.